Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి అండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు. నేనైతే పచ్చడి మామిడికాయలు తీసుకున్నాను నాలుగు. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని తడేమీ లేకుండా తుడిచిపెట్టుకున్నాను. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కూడా మన చేతులు వెట్టగా ఉండకూడదు. ఇలా కడిగి తుడుచుకున్న తర్వాత మామిడికాయనంతా ఈ విధంగా పీల్ చేసుకున్నాను. మీకు అవసరం లేదనుకుంటే అంతే తురిమేసుకోవచ్చు, కానీ నేనైతే పీల్ చేసుకొని ఈ విధంగా తురుముకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మీడియం సైజు ఉన్న సైడున మనం తురుముకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నాగా ఈ విధంగా మొత్తము నేను నాలుగు కాయలు అయితే ఈ విధంగా తురుముకున్నాను. మనకైతే ఈ విధంగా వచ్చింది. అలాగే దీన్ని తురుముకొని సైడుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూను మెంతులు వేసుకున్నాను. నేను తీసుకున్న నాలుగు కాయలకైతే ఈ విధంగా అయితే సరిపోతుంది మనకి. వీటిని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని సైడ్ని పెట్టుకోవాలి. మరొక బౌల్ తీసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కండి మామిడికాయని, దాన్ని మెజర్ చేసుకొని తీసుకోవాలి. నేను ఈ చిన్న కప్పుతో నాకు ఫోర్ కప్స్ వచ్చినవి. ఈ విధంగా ఏ కప్పుతో అయితే మనం కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ముప్పావు కప్పు కారం తీసుకున్నా, ఇది దినుసుల కారం అయితే కాదండి. ఈ విధంగా కారం తీసుకున్నాక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుంటున్నా. అది పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మనకి చేదు అనేది ఎక్కువ వస్తుంది ఎక్కువ పౌడర్ వేసుకుంటే. వాటన్నిటిని వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ ఆయిల్ తీసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వెల్లుల్లి వేసుకున్నాను. ఇవి మీరు దంచైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు అండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. పది పదిహేను ఎండుమిర్చి వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లార్చినాకే మనము దీంట్లో మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ముందుగా మిక్స్ చేసుకున్న దాంట్లో పోపు చల్లారినాక ఈ విధంగా వేసుకోవాలి. నాకు వీడియో స్కిప్ అయిపోయిందండి, అందుకే ఈ విధంగా వస్తుంది. మనం అయితే ఆయిల్ మొత్తము మిక్స్ చేసుకున్న మిశ్రమానికి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక గాజు బౌల్ తీసుకొని దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చడి మనకి టూ డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ డేస్ వరకు ఇది మనకి స్టాక్ ఉంటుందండి. ఎందుకంటే ఇది మనము తొక్కుడు పచ్చడిలాగా పెట్టుకున్నాం కాబట్టి. ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.